హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మా పొట్టిదైతే సూపర్గా ఉంది. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా ఇంటికి పిల్లి వచ్చిందని. పిల్లి రావడం ఏమో కానీ మా ఇంట్లో అయితే అందరు పిల్లి, డాగ్స్ ఇలాంటి లవర్స్ చాలా ఉన్నారండి మా ఇంట్లో.
కాలుతుందానే? వేడి వేడి ఉంది కదా.
మీ ఇంట్లో కూడా ఉంటే మా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.
తిను తిను.
ఎక్కువనైతే మా అత్తయ్య అస్సలు వినదు. ఏదైనా డాగ్స్ వచ్చినా, క్యాట్స్ వచ్చినా, ఇంకేదన్నా ఇంకే యానిమల్స్ వచ్చినా, లేదంటే ఇంకా పక్షులు, ఇంకా ఇంకేవైనా సరే వాటిని ప్రేమగా చూస్తుంది, దానికి ఫుడ్ పెడుతుంది.
తిననంటే తినే, కొంచెం చెప్తుంది. ఏయ్
లాస్ట్ టైం ఒకటి ఉడత కూడా వచ్చింది. ఆ ఉడతను కూడా దానికి చిన్నప్పుడు మిల్క్ తాగిపియడం అవన్నీ చేసింది. చూడండి, ఇంకా పిల్లి కూడా వచ్చింది. ఆ పిల్లిని మాత్రం అస్సలు అది తినట్లేదు, బక్క చిక్కిపోయి ఆడ కూర్చుంటే దాన్ని తీసుకొచ్చి పాలన్నం పెట్టి దానికి పెరుగన్నం పాలన్నం అన్నీ పెట్టినా అయినా అది తినట్లేదు. అది తినకపోతే చూడండి ఆమెనే తినిపిస్తుంది చిన్న పిల్లలాగా.
తిండి తింటలేదు, ఏమైందో దీనికి? ఏమొచ్చిందా నీకు?
నాకైతే ఫుల్ భయం, నాకైతే ఇవన్నీ ఎందుకో నాకు నచ్చవు.
ఇంట్లోకి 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 ఇంట్లోకి. తిను తిను
మా పొట్టిది కూడా లైక్ చేస్తుంది, తినమని చెప్తుంటే అస్సలు తినట్లేదు. అది వేడిగా ఉంది యాక్చువల్లీ, అంటే వేడి వేడి అన్నం వేసి పెరిగేసి కలిపింది పాలు, అయినా కూడా పాలు వేసి కలిపింది, పెరుగు రెండు కలిపినా కూడా అది తినట్లేదు.
తిను తిను. పొట్టిదాన్ని తిరుగుతావు. భయపడుతుంది భయపడుతుంది పొట్టిది. నవ్వుతుంది.
చూడండి, దాన్ని పట్టి పట్టి మరీ తినిపిస్తుంది. నాకైతే భయం వేసి మరీ దూరంగా నుంచి వీడియో తీసిన. నా చిట్టి తల్లి మా అత్తయ్యనైతే అస్సలు భయపడట్లేదు, ఎంత మంచిగా తినిపిస్తుందో చూడండి దానికి. అది తినకపోతే చాలా బాధపడ్డది. ఇంకా లాస్ట్కి ఒక టూ త్రీ డేస్ తర్వాత అది ఎక్కడికి వెళ్ళిందో తెలియదు, బయటనే ఉంటే కొన్ని టూ డేస్ మాత్రం పాలు పెరుగన్నం పెట్టి తినిపిస్తే అది తినకపోయేసరికి బయట వదిలిపెట్టినాం.
పైన అయితే
అది ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. మా పొట్టిది మాత్రం ఆ పిల్లిని చూసుకుంటూ మాత్రం ఆ త్రీ డేస్ అయితే బాగానే తిన్నదండి.
తీసిన గేట్.
చూడండి, ఆ పిల్లిని దానికి మెత్తగా ఒక టీ షర్ట్ వేసి దాని మీద పడుకోబెడుతుంది.
డబ్బులు వండుకో వండుకో వండుకో.
మరీ చూడండి, దాన్ని చిన్న పిల్లలాగా చంటి పాపలాగా చూస్తుంది. మీలో కూడా ఇలాంటి లవర్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.